ఈరోజు చాలా శుభదినం, డిసెంబర్ 16వ తేదీ మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఉన్నాము. హైదరాబాద్ భాగ్యనగరంలో ఉన్నటువంటి నాదర్గుల్ అనేటువంటి ప్రాంతంలో అనాథలకు పుణ్యక్షేత్రంగా ఈ రోజున నార్త్ అమెరికా తెలుగు సంఘం ఏదైతే ఉందో న్యూజెర్సీలో అమెరికాలో, ఆ సంఘం యొక్క సహకారంతో మా యొక్క సంస్థ హోప్పర్ స్పందన వ్యవస్థాపకులైనటువంటి కోటా శర్వాణి ఎవరైతే ఉన్నారో వారి యొక్క డాటరు మన లక్ష్మీ నరసింహ గారు, కోట లక్ష్మీ నరసింహ గారు ఉపాధ్యక్షులుగా ఉంటూ నిజంగా చెప్పాలంటే ఈరోజు కొన్ని దేశాల్లోనే వాలంటరీగా వర్క్ చేస్తున్నటువంటి ప్రధానమైన వ్యక్తిగా మా లక్ష్మీ నరసింహ కోట గారు సేవలు అందిస్తూ ఉన్నారు. ఉపాధ్యక్షులైనటువంటి లక్ష్మీ నరసింహ కోట గారి యొక్క సభ్యులు, అలా అన్నయ్య గారైనటువంటి అనంతకోట గారు, అలానే వారి యొక్క సతీమైనటువంటి మా అమ్మగారైనటువంటి శాంతి కోట గారు ఇక్కడికి వచ్చున్నారు. అమెరికా నుంచి వచ్చి ఇక్కడ ఈ యొక్క మాతృదేవ అనాథాశ్రమాన్ని ఈరోజు వారి యొక్క స్వహస్తాలతోటి ప్రారంభోత్సవం జరగడం అనేది మేము మహాభాగ్యంగా భావిస్తూ ఉన్నాం. భూపతిరాజు రఘు గారు వారు కూడా యుఎస్ఏ నుంచి ఉన్నారు, అమెరికా నుంచి కూడా వారు కూడా ఈ ప్రవాస భారతీయుల స్వచ్ఛంద సేవా సంస్థ హోపర్ స్పందనకి నిరంతరం సభ్యులుగా ఉంటూ సహకారం అందిస్తుంటారు. వారు కూడా మరి నార్త్ అమెరికా తెలుగు సంఘంలో సభ్యులుగా ఉండి నిరంతరం మానవ సేవే మాధవ సేవ అన్న పదానికి నిర్వచనంగా ఉంటూ ఎంతోమంది మానవ జీవితాల్లో, చీకటి జీవితాల్లో వెలుగులు నింపుతున్నటువంటి మరి భూపతిరాజు రఘు గారికి కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమం ఇంత ఈ స్థాయికి రావడానికి ప్రధాన భూమిక పోషించినటువంటి భూపతిరాజు రఘు గారికి, వారి కుటుంబ సభ్యులకి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని వేడుకుంటూ నిరంతరం సమాజ సేవలో వారి యొక్క భాగస్వామ్యం ఉండాలని చెప్పి కోరుకుంటూ ఎంతోమంది జీవితాల్లో, చీకటి జీవితాల్లో వారి వెలుగులు నింపాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమం నుంచి అలానే హోపర్ స్పందన ఇండియా టీం నుంచి కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. Thank you Bhupathiraju Raghu గారు.